హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ అలాగే ఉప్మా చేస్తూ ఉంటాం కదండి రొటీన్గా. అలా కాకుండా ఒక కప్పు అటుకులతో అటుకుల కుడుములను అయితే చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి ఇవ్వచ్చు. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అటుకుల కుడుముల్ని తయారు ఎలా తయారు చేయాలంటే, ఒక గిన్నెలోకి ఒక కప్పు దొడ్డటుకుల్ని తీసుకుంటున్నానండి నేను ఇక్కడ, పేపర్ అటుకులు కాదు. ఇప్పుడు దీనిని నిండా నీళ్ళు పోసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకుందాము. దాంట్లో ఉన్న మురికి మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. చూసారు కదండి, ఇలా మనము వాష్ చేసేసుకుందాము. ఇప్పుడు నీళ్ళను వంచేసి మనము అటుకులని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదండి, బాగా వాష్ చేసేసుకున్నాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి అటుకులైతే మంచిగా నానిపోయాయి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకుందాము. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకుందామండి. ఒక కప్పు అటుకులకి ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయే విధంగా మనము కలిపేసుకుందామండి. అటుకుల్లోకి పెరుగు ఇంకా రవ్వ అనేది మొత్తం పూర్తిగా కలిసిపోయే విధంగా. ఇక్కడ మనము ఎలాంటి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు వేయట్లేదు, డైరెక్ట్గా మనము దీనిని చేస్తున్నామన్నమాట కుడుములని. చూసారు కదండి, ఇదైతే బాగా కలిసిపోయింది కదా. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మనం దీనిని నాననిచ్చుకుందాము. ఇప్పుడు పది నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, అటుకులు మంచిగా మనకి నానిపోయాయి. ఇప్పుడు మనకి బ్యాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మరీ పల్చగా లేదు, గట్టిగా లేదు. చూసారు కదా, సాఫ్ట్గా తయారైందనమాట. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో దీనిని కుడుముల్లాగా చేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న సైజులో ఉండలు కట్టేసి మనకి ఇడ్లీలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే చేసుకుంటున్నానండి. మనకి నూనె కూడా పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనము దీనిని ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనము ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అన్నీ ఈక్వల్ సైజులో చేసుకోండి, అప్పుడు మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ చేసుకున్నాం కదండి. ఒక ఇడ్లీ పాత్రలోకి మనము ఇడ్లీ ప్లేట్లోకి వీటన్నిటిని పెట్టుకుందాము. మీరు కావాలంటే జాలిగుల్లా ఉంటుంది కదండి, దానిపైన కూడా మనము ఆవిరి పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఇడ్లీలు మనం పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఆవిరి పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్క దాంట్లో ఒక రెండు నుంచి మూడు వరకు అయితే మనకి పడతాయి అన్నమాట. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం తయారు చేసుకున్న వాటన్నిటిని కూడా పెట్టేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను రెండు ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని ఒక ఏడు నిమిషాల పాటు ఆవిరిపైన ఉడికించుకుందాము లో ఫ్లేమ్లో. చూసారు కదండి, ఆరేడు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కుడుములు అయితే మనకి మంచిగా రెడీ అయిపోయాయి. చూసారు కదా, మంచిగా స్పాంజీ స్పాంజీగా అయ్యాయన్నమాట. గట్టిగా అవ్వవు, ఎందుకంటే మనం నాననిచ్చుకున్నాం కదా ఒక పది నిమిషాల పాటు అలా అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. అవి మంచిగా చిటపటలాడుతూ ఉండగా ఒక నాలుగైదు వరకు ఎండుమిర్చిలను వేసుకుందాము. అవి కాస్త వేగిపోయాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకుందాము. నువ్వులు కూడా మంచిగా వేగాలండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువను వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను కారాన్ని వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు మనకి సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి లేదనుకోండి, ఏదైనా కంది పొడి ఎలాంటివైనా కూడా మన ఇంట్లో ఉండే పొడులను వేసుకోవచ్చు సాంబార్ పొడి బదులు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ కుడుములన్నిటినీ వేసుకొని వాటికి బాగా ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసుకుందామండి. ఆల్రెడీ నేను ఇక్కడ కుడుముల్లో ఉప్పు వేసాను. మీకు ఏదైనా తక్కువగా ఉంటే పైనుంచి కొంచెం ఉప్పు వేసుకోండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తేనే నోరూరిపోతుంది కదా. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టారనుకోండి, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే పైనుంచి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, అలాగే పైన కొంచెం క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకుందాము లో ఫ్లేమ్లోనే.
ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చండి. అలాగే డైరెక్ట్గా తినచ్చు. మీరు కావాలనుకుంటే టమాటో కెచప్ లేదంటే ఏదైనా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో అన్నీ వేసాం కదా, ఏది లేకున్నా పర్వాలేదు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే.